అనగనగా ఒక అడవి. ఆ అడవి మధ్యలో ఒక బుద్ధిమంతురాలైన నక్క నివసించేది. ఆ నక్క ఒకరోజు ఉదయం సాహసయాత్రకు బయలుదేరుతుంది. ఆ అడవి మధ్యలో నక్క నడుస్తున్నప్పుడు ఒక వెడల్పాటి మెరుస్తున్న నది దగ్గరికి చేరుతుంది. అప్పుడే ఆ నది ఒడ్డున ఒక బలమైన పెద్ద మొసలి సేద తీర్చుకుంటూ ఉంటుంది. నక్క దాన్ని చూసి జాగ్రత్తగా, ఆసక్తిగా ఆ మొసలి దగ్గరికి చేరుకుంటుంది. అప్పుడు మొసలి గట్టిగా నవ్వుతూ, <laughs> ఏం వెతుకుతున్నావు చిన్న నక్క? అని అడుగుతుంది. అప్పుడు నక్క తల తిప్పి, నాకు ఈ నదిని దాటే మార్గం కావాలి, నువ్వు నాకు సహాయం చేస్తావా అని అంటుంది. అప్పుడు మొసలి గంభీరంగా నవ్వి, <laughs> నేను నీకు సహాయం చేస్తాను, కానీ నువ్వు నేను చెప్పే మూడు సవాళ్లను తట్టుకుంటేనే నీకు సహాయం చేస్తా. లేదంటే నేను నిన్ను తినేస్తా. నువ్వు నాకు ఈరోజు భోజనం అవుతావు అని అంటుంది. అప్పుడు నక్క చాలా తెలివిగా నవ్వుతూ, నేను నీ సవాలుకు సిద్ధంగా ఉన్నాను. ఏం సవాలు వేస్తావో వెయ్యి. అప్పుడు మొసలి మొదటి సవాలు వేస్తూ, ఈ అడవిలో అతి పొడవైన చెట్టుపై నుండి ఒక పండు తీసుకొనిరా. అప్పుడు ఆ నక్క వెంటనే పరిగెత్తుతూ ఒక పెద్ద చెట్టు దగ్గరికి చేరుకొని అక్కడే ఉన్న ఒక తాడును ఉపయోగించి పండును తెలివిగా తీసుకొస్తుంది. వచ్చి నవ్వుతూ, ఇదిగో మొసలి పాప అంటూ అంటూ పండుని ఇస్తుంది. అప్పుడు ఆ మొసలి మొహంలో కొంచెం నవ్వు తగ్గుతుంది. అప్పుడు మొసలి, అబ్బా, ఇది చాలా అద్భుతం నక్క అని ఒప్పుకుంటుంది. కానీ నువ్వు ఈ రెండవ సవాలును ఎలా ఎదుర్కొంటావో చూద్దాం అని అంటుంది. అప్పుడు మొసలి ఇంకో సవాలు వేస్తూ ఆ నదిలో ఉన్న ఒక వెలుగుతున్న చేపను తీసుకురమ్మని చెప్తుంది. అప్పుడు ఆ నక్క నది ఒడ్డున కూర్చొని ఒక తాడు మరియు దిండుతో ఒక చిన్న గొలుసును తయారు చేసి ఆ గొలుసుతో ఒక వలను తయారు చేస్తుంది. ఆ వలతో చాలా తెలివిగా మెరుస్తున్న చేపలను పట్టి ఆ మొసలి వద్దకు తీసుకువస్తుంది. ఆ చేపల వెలుగు నది ఒడ్డుని చాలా ప్రశాంతమైన కాంతులతో నింపుతుంది. అప్పుడు ఆ మొసలి తన కళ్ళను సన్నగా చేసి నక్కని మెచ్చుకుంటుంది. అప్పుడు ఆ మొసలి నక్కను, నువ్వు చాలా తెలివైన వాడివి, కానీ ఈ చివరి సవాలు నీకు అంత సులభం కాదు అని చెప్తుంది. మొసలి చివరి సవాలు వేస్తూ నక్కని ఆ మెరుస్తున్న చంద్రకాంతిని నా దగ్గరికి తీసుకురమ్మని అడుగుతుంది. అప్పుడే చీకటి మొదలై ఆ అడవి మొత్తం బంగారు కాంతితో వెదజల్లుతుంది. అప్పుడు నక్క పక్కనే ఉన్న ఒక మూతను తిప్పి దాంట్లో నురుగు వేసుకుని ఆ నురుగును పట్టుకొని మొసలి వద్దకు తిరిగి వచ్చి పౌర్ణమి కాంతిని చూపిస్తుంది. అప్పుడు మొసలి మొహంలో గంభీరత తగ్గిపోతుంది. అప్పుడు మొసలి నవ్వుతూ, నువ్వు నన్ను జయించావు చిన్న నక్క, నేను చెప్పిన మాట నిలబెట్టుకుంటాను, నది దాటవచ్చు నువ్వు అని మొసలి నవ్వుతూ అంటుంది. అప్పుడు మొసలి నక్కను తన భుజంపైకి ఎత్తుకొని నదిని దాటిస్తుంది. ఈ సాహసయాత్రకు ధన్యవాదాలు నా మిత్రమా, మళ్ళీ కలుద్దామని చెప్తుంది. అప్పుడు నక్క అన్నీ ముగించుకుని మరలా తన కొత్త కథ కోసం సూర్యకాంతి దారులలో అడుగులు వేస్తూ ఉంటుంది.